But initial stages of a కెరీర్లో నీలాంటి బడ్డింగ్ హీరోస్కి ఒక మార్కెట్ బేస్ అన్నది క్రియేట్ అవ్వడానికి హిట్స్ మీద హిట్స్ అవసరమేమో కదా?
హ్మ్. యా సార్, మార్కెట్ బేస్ అనేది డెఫినెట్లీ క్రియేట్ అవ్వాలి సార్. Because producers మన మీద ఇన్వెస్ట్ చేయాలి. ఆహ్, నో మనం అనుకుంటున్న కథ మనం అనుకుంటున్న విధంగా రావాలి. అది పడిపోకుండా ఎప్పుడూ చూసుకోవాలి. అంటే మనకుండే ఏదైతే మనము చెప్పాల్సిన కథ, మనం ఎంచుకుంటున్న కథకి కావాల్సిన బడ్జెట్ మనం యాజ్ ఎ హీరో తెచ్చుకోగలుగుతున్నామా లేదో అయితే చూసుకోవాలి.
అవును.
ఆహ్, రెండు హిట్ ఆహ్, హిట్స్ వచ్చినప్పుడు అవే మనం ఇంకొంచెం స్పాన్ పెంచుకొని ఆహ్, ఆ ఎమోషన్ ఇంకొంచెం బె- ఆహ్, ఇంకొంచెం ఎంటర్టైనింగ్గా ఆడియన్స్కి చెప్పొచ్చు. బట్ ఇనీషియల్ స్టేజెస్లో నీకు ఒక హిట్ వస్తే, యా సార్, ఇప్పుడు నేను టెన్ క్రోర్స్ బడ్జెట్ ఉందనుకోండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పెట్టుకోవచ్చు, ఆ ట్వంటీ ఉంటే థర్టీ పెట్టుకోవచ్చు. బట్ the main emotion కానీ, ద నేను చూస్తున్న you know ఆ జర్నీ కానీ, ఈ ఫైవ్ క్రోర్స్ అంటే నేను ఇప్పుడు ఫైవ్ క్రోర్స్ తక్కువ పెట్టుకొని నా సినిమా తీసిన, నా సినిమాలో ఉండే ఎమోషన్, నేను చేద్దాం అనుకుంటున్న క్యారెక్టర్ కనెక్ట్ అయినప్పుడు ఆ ఎక్స్ట్రా ఫైవ్ క్రోర్స్ బడ్జెట్ అనేది నాకు ఎక్కువ డిఫరెన్స్ పడదు.
ఉమ్.
బట్ యా, ఆ మినిమంగా నాకు ఏదైతే అవసరమో నేను చెప్దాం అనుకుంటున్న కథలకి ఆ బడ్జెట్ని తెచ్చు ఆ, తీసుకురావాల్సిన, I mean ఆ బడ్జెట్కి సరిపోయేంత మార్కెట్ ఉంచుకునే బాధ్యత అయితే ఉంది.
అది నీదే కదా బాధ్యత.
యా, ఆ బాధ్యత అయితే డెఫినెట్లీ నిర్వర్తిస్తాను సార్.
ఎందుకంటే because ఒక ప్రొడ్యూసర్ నీ మీద బెట్ చేయాలంటే.
ఎస్ ఎస్ అంటే నేను I flops and ప్రొడ్యూసర్కి ఎప్పుడు లాస్ అవ్వ ప్రొడ్యూసర్ లాస్ అనేది అసలు జరగకూడదు సార్. అంటే రైట్స్ నుంచి కానీ దాని నుంచి కానీ ఆయనకు కావాల్సింది వాళ్ళకి వచ్చేయాలి. నా మూవీస్ నాకు తెలిసి ఇట్లా లాస్లు అయిపోయో లేకపోతే ఇట్లా బ్యాడ్ ఫెయిల్యూర్స్ అయితే ఎప్పుడు జరగలేదు. That's the reason you know నేను నేను యాజ్ సచ్ నేను ఓపెన్గా ఉంటాను సార్. నా సినిమా నేను అనుకున్నంత వర్క్ అవ్వకపోతే వర్క్ అవ్వలేదు అనేస్తాను.
ఉమ్.
నేను హిట్ అయిపోయింది ఇది, ఇప్పుడు ప్రొడ్యూసర్ సేవ్ అయ్యారు లేకపోతే డిస్ట్రిబ్యూటర్ సే సేవ్ అయ్యారు అనేది నేను పెద్ద దాన్ని హిట్ సూపర్ హిట్ అని నేను అనను. నేను ఓకే, నేను చేద్దాం అనుకుంటున్నది ఇంకా బాగా వర్క్ అవ్వాల్సింది సినిమా, ఎక్కడ మిస్ అయ్యాను అని చూసుకుంటాను. కానీ
ఇప్పుడు నార్మల్గా ఎస్ యాజ్ you told, ఇప్పుడు వరకు నువ్వు చేసిన సినిమాల సిరీస్ ఏదైతే ఉందో దాని నుంచి నువ్వేం నేర్చుకున్నావు karthikeya?
లేదు సార్, అంటే మూవీ బై మూవీ ఒక్కొక్కటి మ్, ఆ, మారుతూ వచ్చింది సార్. నిజం చెప్పాలంటే మారుతూ ఇన్ the sense కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ.
ఉమ్.
ఇప్పుడు ఆ, పలానా ఒక సినిమా ఒక అటెంప్ట్ ఒక మన మైండ్లో ఒకటి అనుకొని చేస్తాం, అది ఓ ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అయి ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అవ్వదు. సో ఎందుకు వర్కౌట్ అవ్వలేదు, ఏం మిస్టేక్స్ చేసాము, సో ఇవి రిపీట్ అవ్వకుండా నెక్స్ట్ టైం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనకున్న లిమిటేషన్స్లో.
ఇప్పుడు మ- అంటే బడ్జెట్ లిమిటేషన్స్ కానీ వీటి కానీ ఇవి ఇవి- ఇవి డెఫినెట్లీ ఉంటాయి.
Budget limitation.
ఇవి పరి ఇ- ఇవి తీసుకొని అపార్ట్ ఫ్రమ్ this మనము క్రియేటివ్గా కానీ మనం ఏ డెసిషన్ ఇంకొంచెం బెటర్ చేసుకోవచ్చు, స్క్రిప్ట్లో నెక్స్ట్ టైం ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎవ్రీ మూవీకి ఉంటుంది సార్. అది ఒక్క మూవీ అనేది కాదు.
అంటే నార్మల్గా గ్లేరింగ్గా అరే నేను ఈ మిస్టేక్ చేశానండి, ఈ మిస్టేక్ వల్ల ఇది జరిగింది అని మన అంతరాత్మకు తెలుస్తుంది.
అవును.
ఓకే, మనం ఎదుటి వాళ్ళ దగ్గర యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు.
హ్మ్.
అలాంటి మిస్టేక్ నీకేమైనా గ్లేరింగ్గా అనిపించిందా నీ కెరీర్లో?
అంటే పర్టికులర్ ఒకటి అన్నట్టు ఏం కనిపించలేదు సార్. అది ఉన్నాయి నాకు, అంటే నాకు పర్సనల్గా తెలుసు. స్క- నేను స్క్రిప్ట్ పరంగా ఓకే పాయింట్ బాగుంది ఆర్ సెకండ్ హాఫ్ రన్ బాగుంది, ఎమోషన్ బాగుంది, ఈ ఈ ఈ జస్ట్ ఈ ఆ, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ బాగున్న దాంతో ముందుకు వెళ్ళిపోయా.
ఓకే,
మీ అంటే టెక్నీషియన్స్ని వాళ్ళని వీళ్ళని నమ్మేసి మిగతా సినిమా బాగా చేసేస్తారు, ఇది బాగుంది కదా ఓకే రై- అని చెప్పేసి తర్వాత నేను ఎక్కువ ఇంకా జాగ్రత్తగా పడాల్సిందేమో. ఫుల్ స్క్రిప్ట్లో నేను ప్రతిదీ ఇన్వాల్వ్ అయ్యి ఇంకో కొంచెం ఒపీనియన్స్ తీసుకొని ఆ, మిగతా ఇప్పుడు నేను జనరలీ ఓకే నేను ఒక హీరోని, నేను ఒక యాక్టర్ని, నేను కథ సెలెక్ట్ చేసుకుంటాను, వన్స్ ఓకే అయిపోయిన తర్వాత ఆ క్యారెక్టర్లో ఆ క్యారెక్టర్ కోసం పనిచేస్తాను. నా ఫిజిక్ కానీ ఆర్ నా యాక్టింగ్ స్కిల్ కానీ క్యారెక్టర్ మౌల్డ్ అవడానికి అది చేస్తాను.
ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా మౌల్డ్ అవడానికి.
అది డెఫినెట్. I mean ఆ క్యారెక్టర్కి ఏం కావాలంటే అది, డ్యాన్స్ అంటే డ్యాన్స్, ఫైట్ అంటే ఫైట్, ఏది కావాలంటే అది. బట్ అపార్ట్ ఫ్రమ్ that నన్ను ఒక హీరోలాగా ఆడియన్స్ అంటే ఆడియన్స్ వచ్చేది మాత్రం థియేటర్కి టెక్నీషియన్ని చూసో ఇంకోరిని చూసో కాదు, నా ఫేస్ స్క్రీ పోస్టర్ మీద చూసి.
అంతే కదా.
సో బాధ్యత నా మీద ఉంటుంది అనేది నాకు ప్రాపర్గా అర్థమైంది ఇప్పుడు. ఇప్పుడు నేను అరే అందరూ పని చేసేస్తే కరెక్ట్గా అయిపోతుంది కదా అనుకున్నాను, బట్ అది అలా వర్క్ అవ్వదు. నువ్వు you are responsible for everything. So ప్రతిదీ ఆ, నువ్వే నీ నీ బాధ్యత అనేది ఉంటుంది ఆడియన్స్ పెట్టే టైం మీద కానీ మనీ మీద కానీ అని. అది క్లారిటీగా అర్థమైంది. సో దానికోసం ఇంకా జాగ్రత్త పడుతుంది.
అదే ఇప్పుడు నార్మల్గా మీ హీరోలు యంగ్ హీరోస్ పూర్వం అంటే ప్రొడ్యూసర్లు కథ సెలెక్ట్ చేసుకోవడం, ఇది బాగుందని అనుకోవడం, హీరోకి చెప్పడం, వాళ్ళు ఒక అండర్స్టాండింగ్తో ముందుకెళ్ళడం. ఇప్పుడు హీరోలు ఈ కథ మాకు నచ్చింది ఇదే చేద్దాం అనే పట్టుదలతో ఉన్నారు యాజ్ it ఈస్గా, అంటే as we are regularly hearing దానికే ప్రొడ్యూసర్లు కూడా ఓటేస్తున్నారు, సరే హీరోకి నచ్చింది కదా అని.
అవును. ఉమ్, ఉమ్, అవును.
బట్ అది అలాంటప్పుడు మరి లాస్ట్ వరకు నువ్వు సెలెక్ట్ చేసుకున్న స్క్రిప్ట్ని మరి లాస్ట్ వరకు చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా.
అవును.
మరి ఎలా వదిలేసావు అది అవతల వాళ్ళ మీద?
అంటే నేను డైరెక్టర్స్ని వాళ్ళని నమ్మాను సార్. అంటే అండ్ మోర్ ఓవర్ నాకు నిజం చెప్పాలంటే నాకేంటి నాకు నా క్రాఫ్ట్ మీద ఏదైతే నా యాక్టింగ్ కానీ, డ్యాన్స్ కానీ, ఇది కానీ, నా లుక్ కానీ, హీరోలాగా నేను ఏవైతే చూశానో అవన్నీ కానీ నేను వాటి వరకు హండ్రెడ్ పర్సెంట్ చూసుకున్నాను ప్రతిసారి.
యాక్టింగ్
ఈ స్క్రిప్ట్ అనేది నాకు నిజం చెప్పాలంటే నేనేమి అంత హండ్రెడ్ పర్సెంట్ నిష్ణాతుడిని కాదు ఆ విషయంలో.
ఆఫ్ కోర్స్ ఎవరూ కాదు.
సో నాకేమి అరే ఈ ఈ స్క్రిప్ట్ హండ్రెడ్ పర్సెంట్ నేను వర్క్ అయిపోద్ది ఎందుకంటే ఇది ఇది అనేంత టాలెంట్ నాకు మేబీ గ్రాడ్యువల్లీ పెరుగుతూ వచ్చింది. ఈరోజు నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను దట్ నేను ఒక స్క్రిప్ట్ ప్రాపర్గా చూసి దాంట్లో సెట్ చేసుకొని చేసుకుంటే బ్యాడ్ ఫిలిం అవ్వదు అనేంత వరకు నాకు ప్రస్తుతం కాన్ఫిడెన్స్ వచ్చింది. బట్ ఈ ఈ నాలెడ్జ్ కూడా నాకు ఇనీషియల్లీ లేదు సార్. అంటే ఒక స్క్రిప్ట్లో నన్ను ఎగ్జైట్ చేసిన ఆడియన్స్ని అప్పుడప్పుడు ఎగ్జైట్ కూడా చేయలేదు. నేను అరే ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఇలా చేస్తే ఆడియన్స్కి బాగా అనిపిస్తుంది కదా అని అనుకున్న ఒకటి రెండు అలా వర్కౌట్ అవ్వలేదు. అక్కడి నుంచే నేర్చుకున్నాను నేను, ఓకే ఇలా అనుకుంటే అది వర్కౌట్ అవ్వదు, మనం ఇలా అనుకో అంటే మనం ఒక ఎక్స్ అనుకొని తీస్తాం, అది వై లాగా ఆడియన్స్ తీసుకుంటారు, వైలా రీచ్ అవుతుంది.
వైలా రీచ్ అవుతుంది.
సో దానివల్ల మనకు అనుకున్నది రీచ్ అవ్వలేదు అని. సో ఈ ప్రాసెస్లో నేను నేర్చుకున్నాను సార్. అంటే నేను కేర్లెస్సే వదిలేసాను అనట్లేదు, నేను నాకు ఓకే నేను నా నమ్మేసా నేను నేను నమ్మేశాను, నా నా పని నేను పర్ఫెక్ట్గా చేశాను.
నమ్మే నమ్మేసావు గుడ్డిగా,
అండ్ అది తప్పు అని నా కళ్ళ ముందు జరుగుతున్న నేను తెలుసుకునేంత మెచ్యూరిటీ కానీ, ఆ స్కిల్ కానీ, ఆ ఎక్స్పీరియన్స్ కానీ నాకు ఆ రోజు లేదు.
మెచ్యూరిటీ రాలేదు.
ఈరోజు పూర్తిగా వచ్చిందని కాదు కానీ ముందు మీద చాలా బెటర్ ఉంది.
ఓకే, అంటే ప్రొడ్యూసర్స్కి నువ్వు ఆ కొంచెం ఆ మార్జిన్ ఇస్తావా స్క్రిప్ట్ ఫైనలైజేషన్లో, లేకపోతే మొత్తం టోటల్గా డైలాగ్ వెర్షన్ అంతా రెడీ అయ్యాక ఇది బాగుందా లేదా అనేది ఫైనల్ జడ్జ్మెంట్ నీదేనా?
నాదన్నట్టు ఏం లేదు సార్. అంటే ఇప్పుడు అది డెఫినెట్లీ టీం వర్క్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇదే ఇప్పుడు first of all final judgement అని నేను ఎప్పుడైనా నమ్మేది డైరెక్టర్దే సార్. మనము ఐదర్ డైరెక్ట్ ఒక స్క్రిప్ట్ నాకేదా స్క్రిప్ట్లో నాకేదన్నా ఇది అనిపించినప్పుడు ఐదర్ డైరెక్టర్ నన్ను, ఆ రైటర్ డైరెక్టర్ నన్ను కన్విన్స్ చేయాలి, లేకపోతే నేనన్నా అతన్ని కన్విన్స్ చేయాలి. ఇద్దరు ఒక పాయింట్ మీదకైతే రావాలి. బట్ నేను ఫైనల్ సే అయితే డైరెక్టర్దే వేస్తాను.